హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈ ఫ్యాబ్రిక్ అయితే meeshoలో తీసుకున్నాను. మూడు వందల అరవై రూపాయలకి త్రీ మీటర్స్ అయితే వచ్చింది. ఈ velvet క్లాత్ అయితే నేను మూడు డ్రెస్సులు అయితే కుట్టానండి. చాలా బాగా వచ్చాయి పిల్లలకి నాకు కూడా. చూసారంటే మనకి ఇదైతే చిన్నపిల్లలది, అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ బేబీ అండి. ఆ బేబీకి అయితే ఇలా కుట్టాను. పిల్లల డ్రెస్సులకి అయితే కింద లైనింగ్ ఏమీ వేయలేదు, ఎందుకంటే మా ఊర్లో ఆ లైనింగ్ అయితే దొరకలేదు. బాడీ పార్ట్స్కి మాత్రం వేసాను. ఇక చూసారంటే చాలా మంచి గీర అయితే వచ్చింది. ఇద్దరివి కూడా చాలా బాగున్నాయి. ఇద్దరు ఏజ్ కూడా ఒకటే, ఎందుకంటే ఇద్దరు కలిపి ట్విన్స్ అన్నమాట. అందుకని సేమ్ సైజులో అయితే కుట్టాను. ఇదైతే నా డ్రెస్ అండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఫినిషింగ్ అయితే చూసారంటే చాలా బాగుంటది. మూడు మీటర్లతో ఇది ఎలాగొచ్చిందా, మూడు డ్రెస్సులు ఎలాగయ్యాయని మీకు ఏమైనా డౌట్ వస్తే ఈ వీడియో మాత్రం ఫుల్గా చూడండి. నిజంగా అండి చాలా బాగా వచ్చింది. మూడు మీటర్లతోనే నేను మొత్తం అన్ని కూడా కుట్టాను. ఇక్కడైతే నేను టూ మీటర్స్ లైనింగ్ యూజ్ చేశాను లోపలైతే నా డ్రెస్కి, ఎందుకంటే ఇక్కడ టూ మీటర్సే లైనింగ్ ఉందంట. ఇంకా త్రీ మీటర్స్ అడిగినా కూడా లేదన్నారు. ఇక్కడ హ్యాండ్స్కి అయితే మిడిల్లోనైతే ఎలాస్టిక్ ఇచ్చి కిందనైతే మనము బెల్ట్ టైప్ ఇచ్చాము. నెక్ చూసారంటే ఇక్కడ బటర్ఫ్లైస్ వచ్చాయి కదా, మనకి సారీస్ లేసెస్ ఉంటాయి కదా, ఆ లేసెస్తోనే ఆ బటర్ఫ్లైస్ కూడా నేను స్టిచ్ చేశాను. చాలా మంచిగా వచ్చాయి. అవి గమ్ముతో అంటించాను అంతే. షేప్ చూసారంటే డ్రెస్ చాలా బాగా వచ్చింది. కరెక్ట్గా కొలతలు అవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే meeshoలో తీసుకున్న ఫ్యాబ్రిక్ అయితే చూపిస్తున్నానండి. ఇదైతే మొత్తం త్రీ మీటర్స్, మనకి మూడు వందల అరవై రూపాయలకే త్రీ మీటర్స్ వచ్చాయి. త్రీ మీటర్స్తో త్రీ డ్రెస్సెస్ వచ్చాయి. అవి త్రీ మీటర్స్ వచ్చిందో లేదా అని నేను చెక్ చేశాను. క్లాత్ కూడా మంచి క్వాలిటీ ఇచ్చారండి, చాలా బాగుంది. అది పొడవు చూసారంటే ఎంత హైట్ ఉన్నదంటే చాలా హైట్ ఉంది, మనకన్నా హైట్ ఉంది. దానివల్ల మనకి త్రీ డ్రెస్సెస్ వచ్చాయి. హైట్ ఎక్కువ ఉండడం వల్ల అయితే క్లాత్ మిగిలిందండి. ఇప్పుడు కటింగ్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ముందైతే నేను అయితే లైనింగ్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ మనకి బాడీకి కావాల్సిన లైనింగ్ అయితే తీసుకున్నాను. నా మెజర్మెంట్స్ బట్టి అయితే నేను స్టిచ్ చేసుకుంటున్నానండి. నాదైతే పొడవు ఇలాగైతే పెట్టుకుంటున్నాను, ఫిఫ్టీన్ అండి. ఫిఫ్టీన్ అయితే పొడవు వచ్చింది. మనకి ఖర్చులకు పోద్ది కదా ఆల్రెడీ, అందుకనే ఫిఫ్టీన్ పెట్టుకున్నాను. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చులకు పోద్ది, మొత్తం ఫోర్టీన్ ఉంటుంది కదా. నేనైతే మీడియం హైట్ అండి, ఫైవ్ పాయింట్ టూ హైట్ నాది. నా దాన్ని బట్టి అయితే కొలతలు అయితే చెప్తున్నాను. ఇక్కడైతే షోల్డర్స్ దగ్గర అయితే మనం సిక్స్ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడేమో మనం చంక దగ్గర అయితే సిక్స్ ఇంచెస్ డౌన్ అయితే తీసుకుంటామండి. కరెక్ట్గా అయితే సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇక్కడైతే ఒక లైన్ అయితే ఇలాగ ఇచ్చేసుకుందాము ముందు. తర్వాత అయితే మనది ఇక్కడ రౌండ్ దగ్గర అయితే వన్ ఇంచే రౌండ్ అయితే నేను ఇచ్చానండి. నాకు వన్ ఇంచే కరెక్ట్గా వస్తుంది. తర్వాత పైన అయితే ఫోర్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని ఇలాగ రౌండ్ అయితే కలిపేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చి థర్టీ ఫోర్ అండి. థర్టీ ఫోర్ బై ఫోర్ చేస్తే మనకైతే ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఎయిట్ అండ్ హాఫ్కి అయితే మనం ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి.
ఇది ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నాం కాబట్టి బై ఫోర్ చేసుకోవాలండి చెస్ట్ లూజ్ అన్నది మనది. అలాగే నడుము లూజ్ కూడా బై ఫోరే చేసుకోవాలండి. థర్టీ టూని బై ఫోర్ చేసుకుంటే ఎయిట్ వచ్చింది. ఎయిట్ ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే వన్ ఇంచ్ అయితే మనకి డాట్స్ కాడికి పోద్ది కదండి మనం కటింగ్ చేసినప్పుడు ప్రిన్సెస్ కట్లోకి, అక్కడికైతే వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే కిందనైతే మనం ప్రిన్సెస్ కట్కి అయితే ఇక్కడ ఫోర్ ఇంచెస్కి అలాగైతే ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక షోల్డర్ చూసుకున్నారంటే త్రీ ఇంచెస్ దగ్గర అయితే ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ డౌన్ అయితే మనకి నెక్ డౌన్ అయితే ఫైవ్ ఇంచెస్ నాదైతే. పైన అతికినప్పుడు హాఫ్ ఇంచ్ పోద్ది కదండి, అందుకనే ఫైవ్ అండ్ హాఫ్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ చూసుకున్నారంటే పైనుంచి చూసుకుంటే మనకి టెన్ దగ్గర అయితే డాట్ రావాలి, మనకి పాయింట్ రావాలి. అక్కడైతే కరెక్ట్ షేప్ అయితే వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే టెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అయితే ఇలాగా పెట్టేసుకున్నానండి. పైన షోల్డర్ దగ్గర అయితే హాఫ్ ఇంచ్ ఖర్చులోకి పోద్ది కదండి, అందుకనే టెన్ అండ్ హాఫ్ అయితే వచ్చింది నాకు కిందన. ఇలాగైతే మనం షేప్ గీసుకోవాలి. షేప్ గీసినప్పుడు వీడియో అయితే స్కిప్ అయిపోయిందండి. తర్వాత అయితే మనం ఈ లైనింగ్ అయితే ఇలాగా కట్ చేసుకోవాలి. మనం బ్యాక్ ఫ్రంట్ కూడా కట్ చేసుకోవాలి, నెక్ ఇంకా గీసుకోకూడదండి. ఇప్పుడైతే ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం దేనికి దానికే డివైడ్ చేసుకోవాలండి. బ్యాక్ అయితే తీసి పక్కన పెట్టుకోవాలి, ఫ్రంట్కి వేరేగా బ్యాక్కి వేరేగా అయితే తీసుకోవాలి. ఇక్కడ ఎడ్జెస్ సమానంగా రావాలని నేను చిన్నదైతే ఇలాగా కట్ చేశాను. చూసారంటే మనకి ఇది ఫ్రంట్ బ్యాక్ అండి. మనకి నెక్ బాగా తెలియడానికి అయితే కిందనైతే ఒక డాట్ అయితే ఇచ్చుకున్నాను. ఫ్రంట్లో అయితే చిన్నది లోతు తీసాను నేను, పావు ఇంచే తీసాను, చాలా చిన్నది. ఎందుకంటే డౌన్ నేను బాగానే కరెక్ట్గానే పెట్టుకుంటానండి. డ్రెస్కి ఎక్కువ డౌన్ ఉండకపోయినా బాగానే ఉంటుంది. ఇప్పుడైతే నెక్ అయితే చూసుకుందాము. నెక్ అయితే ఇక్కడికి ఫైవ్ ఇంచెస్ అయితే వచ్చిందండి. ఫైవ్ ఇంచెస్ నాకైతే సరిపోద్ది. నేనైతే ఈ షేప్ అయితే ఇచ్చేసుకుంటున్నానండి. కిందనైతే ఇలాగా సిక్స్ ఇంచెస్కి కిందకైతే వచ్చేసింది. మనకి ఫైవ్ ఇంచెస్కే కావాలంటే మరీ డౌన్ వద్దు అనుకున్న వాళ్ళైతే మనం ఇంకా కొంచెం మీదకే గీసుకోవచ్చు. నాకైతే సిక్స్ ఇంచెస్కి అయితే కిందన డౌన్ అయితే వచ్చింది. సైడ్ అయితే ఫైవ్ ఇంచెస్ అయితే సరిపోద్ది. ఈ విధంగా అయితే షేప్ కూడా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ అయితే ఇక్కడ చూసారంటే షేప్ చూస్తే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే అంత పర్ఫెక్ట్గా వచ్చింది. మనం కటింగ్ బాగా చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా బాగానే వచ్చేస్తుందండి ఎప్పుడైనా. చూసారంటే ఇవి రెండు పక్కన ఉంచుకొని ఇప్పుడు బ్యాక్ అయితే కట్ చేసుకుందాము. బ్యాక్ వెనకాల నెక్ కట్ చేసుకోలేదు కదండి, ఇందాక డాట్ పెట్టుకున్నాను కదా త్రీ ఇంచెస్ కిందన, అక్కడ నుంచి కిందకైతే నేను ఫోర్ ఇంచెస్ అయితే తీసుకుంటానండి. ఎందుకంటే ఫోర్ ఇంచెస్ అయితే సరిపోద్ది. బ్యాక్ సైడ్ అయితే హై నెక్కేనండి. ఇలాగ ఫోర్ ఇంచెస్ దగ్గర అయితే మార్కింగ్ చేసుకొని చిన్నదైతే రౌండ్ అయితే ఇచ్చేసుకోవాలి. మనం రౌండ్ ఇచ్చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. చూసారంటే చాలా బాగా వస్తుందండి. కరెక్ట్ మెజర్మెంట్స్తోనైతే మనం కట్ చేసుకున్నాం అనుకో కరెక్ట్గా వస్తుందండి. చాలా బాగా వచ్చింది. ఇంకా నేను మిగితే మిగిలిన క్లాత్తో అయితే ఇలాగ ఈ విధంగా అయితే సమోసా ఫోల్డింగ్ అన్నది చేసుకున్నానండి.
ఇలాగా ఎయిట్ ఇంచెస్ అయితే నాకు కావాలి. హాఫ్ హాఫ్ ఇంచెస్ అయితే మనం అయితే అటాచ్ చేస్తాం కదా, అందులోకి పోద్దని ఎయిట్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. పైనుంచి చూసుకుంటే టెన్ వచ్చింది, అందుకని టెన్ దగ్గర అయితే నీట్గా మార్కింగ్ చేసుకొని మనకి కరెక్ట్గా మనం అనుకున్న కొలత వచ్చిందో లేదో చూసుకొని ఇలాగైతే రౌండ్ ఇచ్చేసుకోవాలి. మనకి రౌండ్ ఇచ్చుకుంటే షేప్ మంచిగా వస్తుందండి. ఇక్కడైతే కట్ చేసుకోవాలి. పైన అయితే మనం కిందన కూడా చూసుకుంటే నేను లైనింగ్ చాలా తక్కువగా ఉంది, అందుకనే ఎంత వస్తే అంత అయితే పెట్టేశాను. నాకు ట్వంటీ ఫోర్ అయితే వచ్చిందండి. కిందనైతే కొంచెం ముక్క అయితే అతికాల్సి వచ్చింది, అతికాను. ఇంకా డౌన్ ఇంకా ఎక్కువ లైనింగ్ త్రీ మీటర్స్ ఉంటే డౌన్ వరకు అయితే మనకు వస్తుంది. నేను టూ మీటర్స్కినే బాడీకి అండ్ కిందన కూడా చేసుకున్నాను కాబట్టి నాకు తక్కువే వచ్చింది, నాకు మోకాలు కింద వరకే వచ్చింది. ఇప్పుడు కిందన కూడా ఇలాగా డౌన్ బాగా గీసుకున్న తర్వాత మనం ముక్కలు కూడా అతికింది కూడా గీసుకోవాలండి. గీసుకొని కట్ చేసుకొని పక్కన అయితే ఉంచుకోవాలి. ఇలా నీట్గా రౌండ్ అయితే గీసుకోవాలి. మనకి ఫ్యాబ్రిక్ అయితే పొడవు అయితే ఎక్కువ వచ్చింది కదండి, హైటు, దానివల్ల అయితే మనకి త్రీ డ్రెస్సెస్ అయితే వచ్చాయి. ఇవైతే మొత్తం అన్నీ కట్ చేసుకున్నవన్నీ పక్కకు తీసుకొని ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకోవాలి. ఈ velvet క్లాత్ అన్నది చాలా బాగుంది, చాలా మెత్తగా కూడా ఉంది. ఇలాగా టూ మీటర్స్ అన్నది నేను ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. చేసుకొని ఇలాగైతే చూసారంటే నాలుగు మడతల కింద అయితే వేసుకున్న తర్వాత ఇలా లైనింగ్ అయితే మీదన పెట్టేశాను. ఇక కిందన డౌన్ ఎంత వస్తే అంతవరకు కూడా నేను పెట్టేసుకుంటున్నానండి. నాకైతే డౌన్ ట్వంటీ నైన్ అయితే వచ్చింది. కిందకి ట్వంటీ నైన్ పెట్టేసుకొని ఇలాగా లైనింగ్ ప్రకారం అయితే అదే కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూసారంటే ఎంత క్లాత్ మిగిలిందంటే అంత క్లాత్ మిగిలింది కదండి. మనం బాడీ పార్ట్కి అయితే కొంచెం క్లాత్ పడుతుంది, అదైతే ఇలాగ సైడ్ అయితే తీసుకోవచ్చు. ఇంత క్లాత్ మిగిలింది, దానివల్ల అయితే నాకు చా రెండు డ్రెస్సులు అయితే ఇంకా అయ్యాయి మా పిల్లలకి ఇద్దరికి కూడా. అది పొడవుగా కూడా వచ్చాయండి ఐదు సంవత్సరాల పిల్లలకి. ఇలా చివర క్లాతులు అయితే తీసుకొని ఇలాగా బాడీ పార్ట్ అయితే వేసుకొని నేను కటింగ్ అయితే చేసుకున్నాను. ఐదు సంవత్సరాల పాపలకైతే రెండు ఫ్రాకులు అయ్యాయి. ఆ రెండు ఫ్రాకులు కూడా ఒక ఫ్రాక్కే చిన్న అతుకు పడిందండి, మిగతాయి కూడా బాగానే వచ్చాయి, పర్ఫెక్ట్గా వచ్చాయి. క్లాత్ కూడా వేస్ట్ అవ్వలేదు, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ అయితే బ్యాక్ పార్ట్ అయితే ఇలాగ వేసుకొని నేను కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగైతే మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే ఫ్రంట్ అయితే ఇలాగా వేసుకుంటున్నానండి. షేపులు కరెక్ట్గా పెట్టుకోవాలి, లేకపోతే తికమక తికమక అయిపోతాయి. చూసారంటే మనం ఎలా కటింగ్ చేసుకున్నామో అలాగే షేప్ వేసుకున్నాం అనుకో నీట్గా వస్తుంది. మనం కట్ చేసుకున్న తర్వాత కుట్టుకునేటప్పుడు ఈజీగా కనిపిస్తుంది. ఇప్పుడైతే చూసుకుంటే హ్యాండ్కి అయితే చూసారండి, ఇక్కడ నేనైతే ఎయిట్ ఇంచెస్ అయితే పొడవు తీసుకుంటున్నాను పైకి. ఇక్కడైతే వెడల్పు అయితే సెవెన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఇదైతే బాగా కనిపించట్లేదు, ఈ వీడియో బాగా రాలేదు, నేను చూసుకోలేదు అప్పుడు తీసేటప్పుడు. ఇప్పుడు నార్మల్గా మనం డ్రెస్కి అయితే ఎలాగా హ్యాండ్ కట్ చేసుకుంటామో అలాగా కట్ చేసుకోవాలి. షేప్ తీసుకొని తీసుకున్న తర్వాత కిందన బెల్ట్ అటాచ్ చేస్తాం కదండి. ఇక్కడైతే నేను ఎయిట్ ఇంచెస్ ఎందుకు తీసుకున్నానంటే మధ్యలో ఎలాస్టిక్ పెడతాము, దానివల్ల అయితే పైకి అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే కిందన బెల్ట్ అయితే అటాచ్ చేయడానికి అయితే.
ఫైవ్ ఇంచెస్ వెడల్పు అండ్ పొడవు అయితే మనకి ఫోర్టీన్ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. మనం ఇందాకైతే సెవెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాం కదా, అందుకని ఫోర్టీన్ ఇంచెస్ ఇవి రెండు మడతల మీద వేసాను నేను. అవి అయితే బాగా నీట్గా కట్ చేసుకోవాలి. బాక్స్ టైప్లోని మనం కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను బెల్ట్ ఎలాగొస్తుందా అన్నది. మనం దాన్ని మడత పెట్టేస్తాం కాబట్టి నేను ఫైవ్ ఇంచెస్ తీసుకున్నానండి. హాఫ్ ఇంచ్ ఖర్చులోకి పోయినా టూ ఇంచెస్ అయితే మనకి ఇలాగైతే వస్తుంది బెల్ట్ టైపు. ఇప్పుడైతే ఇది కటింగ్ ఇప్పుడు చూపించాను కదండి, అలాగైతే బాగా వస్తుంది. తర్వాత అయితే ఈ లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ నీట్గా అయితే అతికించేసుకోవాలి. ఇలాగైతే ముందు అతికించేసి తర్వాత తిరగేసానండి. తిరగేసి మళ్ళీ ఇలాగా దాని మీద అయితే ఒక స్టిచ్ అయితే లాగేసాను. తర్వాత ఈ షేప్లు కూడా నీట్గా అయితే మనం బాడీ పార్ట్కి బాడీ పార్ట్ అండ్ లైనింగ్ మొత్తం అంతా కూడా నీట్గా అటాచ్ చేసుకోవాలండి. నీట్గా అటాచ్ చేసుకున్న తర్వాత షేప్లు కూడా నీట్గా మనం కుట్టేసుకోవాలి. ఇలాగా నేనైతే నెక్కకైతే కొంచెం స్టిఫ్గా ఉంటుందని బకరం అయితే యూజ్ చేశాను. చాలా బాగా వచ్చింది. నార్మల్గా కూడా ఈ క్లాత్ బాగానే వస్తుందండి. మా పిల్లలకైతే ఏది యూజ్ చేయలేదు, వాళ్ళకైతే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా అయితే షేప్ నీ హ్యాండ్స్ కూడా నీట్గా అయితే మనం అటాచ్ చేసుకోవాలండి. మధ్యలో ఎలాస్టిక్ పెట్టి నేనైతే ఆ వీడియో అయితే తీ ఎక్కడో మిక్స్ అయిపోయింది, దానివల్ల పెట్టడానికి అవ్వట్లేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. పిల్లలు కూడా చాలా బాగా వచ్చాయి. అవి కూడా వీడియో తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే లాంగ్ అయిపోద్దని వీడియో అయితే నా దంగానే తీసాను. నెక్స్ట్ టైం మీకు.